లూకా రాసీరు నెల్లి వార్త రెండో అధ్యాయం. చక్రవర్తి ఆన కైసరు అగోస్తు రోమా సామ్రాజ్యమై ఏల్నీరు రోజుంగల్ల లోకంలీరు అల్లేరు జనంగ లెక్క రాకిదుగు అంద చక్రవర్తి ఆజ్ఞ కుర్తా. ఇది సిరియా దేశమయ్యి కురేనియా ఆన రాజా ఏల్నీరు రోజుంగల్ల మిన్నా జరగన జనంగ లెక్క. అల్లేరు జనంగ లెక్క రాకిదుగు అంగంగ పట్నతకు పోటాంగు. ఏసేబు రాజా ఆన దావీదు వంశంలో పెందమే. అత్తెబత్తి గలిలయ ప్రాంతంలీరు నజరేతు పట్నతలిందు యూదయ ప్రాంతంలో బెత్లెహేము ఊరిలి రాజా ఆన దావీదు పట్నతకు పోటాంగు. మరియమ్మగే ఏసేబుగు కర్సుట్టీరు. మరియమ్మ ఏంజి మాటారు యార. ఏసేబు అందమ్మయ్యి అందాలు కూడా ఆశిను అంగ పేరుంగు జనంగ లెక్కల రాసీతుకు బెత్లెహేము ఎంగర ఊరుగు పోటాంగు. అంగ అంగీరప్పు మరియమ్మగే పసిమింకిరి రోజు కిట్టా వందిసి. అప్పు మరియమ్మ తొలి మగనై పెత్తు పురిటి తునింగల్లా సుత్తి అంగ అంగ ఊటంగల్లా ఇక్కితుకు తావు ఇల్లేతుకు అంత కొలదయ్యి మాడు తొట్లి పొర్తు పోటాంగు. బెత్లెహేము ఊరికిట్ట కొన్నేరు గొర్రె మేకరంగు పొలతలిందు రావులతారం అంగ మందయ్యి కాపాతి నిందాంగు. అప్పు ప్రభువు దూత అంగ గట్టకు వందోటు అంగలకు తెంబొర్సి. ప్రభువు ఎల్చం అంగ సుత్తు కమ్మిరేలే అంగ ఎమ్మో భయపట్టాంగు. ఆనాగా అంద దూత అంగగట్ట, భయపడారంగ, ఇద్దో జనగల్లేరుగు వార ఎమ్మో సంతోషమాన నెల్లి వార్తయ్యి నాను ఉంగులకు తెలియజేసినారే. రాజాన దావీదు పట్టణతలే ఇన్నేరం రక్షింకరమే ఉంగ కోసం పెందేరా. ఇందైనే ప్రభువాన క్రీస్తు. అత్తుగిదే ఉంగులకు రుజువు. ஒரு కొలదగ తునింగి సుత్తోటు ஒரு మాడు తొట్లి పొర్తినీదు నేను పాకరంగే. ఇండు అంగగట్ట సొన్నా. అప్పే పరలోకంలెక్కర ఎత్తునో దూతంగే అంద దూతగట్ట ఇందు, సర్వోన్నతమైన తావంగల్ల బొగానుగు మహిమ, అందైనుగు ఇష్టమైన ఆకంగులకు భూమి మాల సమాధానం ఒర్రు ఇండు బొగానుగు స్తోత్రం చేసి నిందాంగు. అప్పు అంద దూతంగే అంగగట్టిందు పరలోకతకు పోటేబారు అంద గొర్రింగ్ మేకరంగు, జరగన ఇంద సంగతి అల్లిత్తెయ్యి ప్రభువు నమ్మలకు తెర్రాబలు చేసినారా. అత్తుగు నమ్మ బెత్లెహేముకు పోయి పాకలా వాంగు ఇండు ఒత్తరగట్ట ఒత్తరు సొందిగినాంగు. అంగు గబాండు పోయి మరియమ్మయ్యి ఏసేబయ్యి తొట్టిలి పొర్తినీరు కొలదయ్యి పాతాంగు. అంగు అంద కొలదయ్యి పాతు ఇంద కొలదయ్యి గురించి అంద దూత అంగగట్ట సొంద పేసింగి అల్లేరుగు సొందాంగు.
గొర్రింగ్ మేకరంగు అంగ గట్ట సొందీరు సంగతం గురించి ఆలకించింగల్లా ఎమ్మో ఆశ్చర్యపోటాంగు. ఆనాగా మరియమ్మ అంద పేసింగల్లా అందమ్మ మనసులు గుర్తు చేసిను ఆలోచించినింద. అతి బాతికి అంద గొర్రింగ్ మేకరంగులకు అంద బొగా దూత సొందాబలే అంగు ఆలకించిత్తేయి పాత అల్లిత్తేయి గురించి బొగానై పొగిడ్ను స్తుతించును అంగు గొర్రింగ్ మందంగట్టగే తిరిమి పోట్టాంగు. మోసే కట్టుబాటు ప్రకారమా అంద కొల్దయ్యి సున్నతి సేకరే ఎట్టో రోజు వందిసి. మరియమ్మ ఓతులు కొల్ద ఉలివాతుకు మిన్నా బొగా దూత సొందాబల యేసు ఇంగ్ర పేరు అంద కొల్దగే ఎచ్చాంగు. మోసే కట్టుబాటు ప్రకారమా యోసేపు మరియమ్మ అంగలై శుద్ధం చేసి రోజు వందప్పు అంగు కొల్దాన ఏసైనయ్యి బొగా సేవగా కుడికితుకు యెరూషలేము పట్టణతగే ఆశను పోటాంగు. అబడే మోసే కట్టుబాట్లు సొందాబలే ஒரு జత గువ్వానా ఇల్లేటి పావురే పిల్లంగ జతానాలి అంగు బలి కుడికితుకు యెరూషలేము పట్టణతగే వందాంగు. ఎత్తుగిండాగా మోసే కట్టుబాట్లు రాసిరు ప్రకారమా అంగు చేశాంగు. మిన్నా పెంద పతోరు ఆన పెంద పైనయ్యి ప్రభు సేవగా కుడికోను. యెరూషలేములే సిమియోను ఇంగర ஒரு ఆలు ఏరా. అందాలు నీతికార బత్తికార ఇందు ఇస్రాయేలులయ్యి రచ్చించోటు కాపాత్ర క్రీస్తు వారిండు ఎదురుపాతినెన్న. పరిశుద్ధాత్మ అందాలు మేళ ఇందిసి. అందాలు క్రీస్తాన ప్రభువయ్యి పాకాతుకు మిన్న సావయిండు సిమియోనుగు పరిశుద్ధాత్మ బొగ తెర్రాబల చేశా. పరిశుద్ధాత్మ అందాలు మేళ ఈరప్పు సిమియోను యూదుల బొగా కొవ్వులుగు పోటా. అప్పే మోసే కట్టుబాటు ప్రకారమా కొల్దాన ఏసైనయ్యి బొగా సేవగా కుడికితుకు అమ్మ అప్ప కొల్దాన ఏసైనయ్యి యూదుల బొగా కొవ్వులుగు ఆశని పోటాంగు. అప్పు సుమియోను కొల్దాన ఏసైనయ్యి అందాలు కయంగల్ల ఎర్తీను బొగానుగు సుతించును ఇబడ సొన్న. ప్రభువా, నాను ఉను సేవకారం ఎత్తుగిండాగా నీయి ఉను పేసింగి ఎను కట్ట ఎచ్చార. ఆనాగా ఇప్పు నాను సెత్తుపోతకు సిద్ధమాయార. నాను ఇప్పు ఉను జనంగలై రచ్చింకరనయ్యి నాను పాతం. ఇందయ్యి ఇంద లోకతలీరు జనంగలల్లేరయ్యి రచ్చింకరా. యూదులు అల్లారంగులకు అందయ్యి ఎల్చిన తోబుట్టు ఎక్కరా. అత్తువల్ల అందయినయ్యి నేను తెలిచారంగ. పిని ఇందయ్యి ఉను జనగాన ఇశ్రాయేలుంగలుగు గొప్పతనమయ్యి ఎడుతును వారా. సుమియోను ఏసై గురించి సొంద పేసింగి కేటు మరియమ్మ యోసేపు ఆశ్చర్యపోటాంగు. సుమియోను అంగలై దీవించి ఇప్పుడు సొన్న, బొగా ఇంద కొలదయ్యి ఎన్నేనా? ఇందయ్యి ఇస్రాయేలుంగల్లే కొన్నేరే రచ్చింకరా, కొన్నేరే సిచ్చింకరా. ఇందయ్యి బొగాంగట్టిందు వంద గుర్తు. అత్తుకు ఎత్తినేరో ఇందయినెయ్యి వ్యతిరేకింకరాంగు. పిని భవిష్యత్తులే ఉను మనసులో గొప్ప బాధిక్కురు. ఎత్తుగిండాగా బాధంగే ఉను మనసులు కత్తి తొబుట్టు కుత్తీరు ఇండు మరియమ్మ గట్ట సొన్న. పిని ఆషేరు వంశం కాశాన పనుయేలుగు మగాన అన్నా ఇంగర ఒక ప్రవక్త ఎంద. అందమ్మ కన్నాలం ఆవందు మొదలు 7 వర్షం ఆనగట్ట సంసారం చేశా. అందమ్మ 84 వర్షం ఇదవరాలా ఇందు బొగా కౌలయ్యి ఉడార ఉపవాస ప్రార్థన చేసిను రావులతారం పగమారు బొగానుగు సేవ చేసినింద. మరియమ్మ యోసేపు అంగిక్కిరేగే అన్న అంగగట్టకు వందు బొగానే సుతించి విడుదల కోసం యెరూషలేములు ఎదురు పాతినేర అల్లేరుగట్ట కొల్దాన ఏసై గురించి అందమ్మ పేసినింద. అతి బాతికి మరియమ్మ యోసేపు మోసే కట్టుబాటు ప్రకారమా సేకురు ఏలంగ అల్లిత్తయ్యి చేసోటబారు గలిలయలీరు నజరేతు ఇంగర అంగ ఊరుగు తిరిమి పోటాంగు. బొగా ఏసైనయ్యి దీవించా. పిని అందయ్యి బలమలే తెలివిలి ప్రతిరోజు వల్దనిన్న. యూదుంగల పస్కా ఇంగర పండగ వందప్పు అందైనాడ అమ్మ అప్ప 11 వర్షం యెరూషలేముకు పోనెక్కరాంగు. ఏసైనుగు 12 వర్షం వందప్పు ఆచారం ప్రకారమా అంద పస్కా పండగ చేసితుకు ఏసయ్యి అందైనాడ అమ్మ అప్ప కూడా కలదు యెరూషలేముకు పోటాంగు. అంద పండగ రోజును అయిపోటేమాల అంగ తిరిమి ఊటుకు పోనిందాగా ఏసయ్యి యెరూషలేములే నిండిపోటా. అందైనాడ అమ్మ అప్ప ఏసయ్యి యెరూషలేములు నిండిపోటి సంగతి తెరారా అందయ్యి జనం గుంపులు యారిండు నంచిగిను వన్న అల్లా ప్రయాణం చేసోటా బారు అందయ్య కోసం ఒరేరంగల్లే సావాసకారంగల్లే దేవులాన్నే ఇందాంగు. ఆనాగా అందయ్యి అంగలుగు తెంబాడారు ఎంతకు అందయ్యనే దేవులార్తుకు యెరూషలేముకు తిరిమి వందాంగు. మూన్నా ఆవనా బారు ఏసైనయ్యి యూదుల బొగా కొవ్వులు దేవులాన్ను పాతాంగు. మోసే కట్టుబాటయ్యి బోధింకరం నడుకారం ఉంచెగును అంగ పేసింగి ఆలకించును అంగలై పశ్నిం కేనీదు అంగ పాతాంగు.
ఏసయ్యి పేసింగి ఆలకించి అల్లేరు అందయ్యి సురుకాన తెలివిగి తిరిమి సొన్నీరు సమాధానములకు ఆశ్చర్యమావనాగు. ఏసైనాడ అమ్మ అప్ప అందయినే పాతు ఎమ్మో ఆశ్చర్యమాయి పోటాగు. అందయినాడ అమ్మ, మగన ఎంగలై ఎత్తుగా ఇప్పుడు చేసి ఇద్దో ఉను అప్ప నాను బాధపుట్నే ఉనే దేవులు అన్నారము ఇండు అందయినుగు సొన్నాగు. అప్పు ఏసయ్యి, నేను ఎత్తుగేనయ్యి దేవులు అన్నారగే, నాను ఏనో అప్ప యాలంలై చేసినారిండు ఉంగలకు తెరారా ఇండు అంగలకు సొన్న. ఆన ఏసై సొంద పేసింగలయ్యి అంగు అర్థం చేసిగిలే. అప్పు ఏసయ్యి అంగ కూడా బయలుదేరోటు నజరేతుకు వందు అందయ్యి అమ్మ అప్పగే ఇష్టప్రకారమా ఎన్న. అందయినాడ అమ్మ ఇంత సంగతిగల్లా అప్పు అప్పు గుర్తు చేసిను అతనిలై గురించి ఆలోచించినంద. ఏసయ్యి జ్ఞానములే బలములే వల్దనిన్న. అప్పుడే భోగాందయ్యి ఆకంగదయ్యి సంబెచ్చిన.